Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరిగిన రెండో వన్డేలో టీమిండియా అద్భుతమైన విజయం సాధించింది. అయితే విజయంలో వచ్చేసరికి కీ రోల్ పోషించిన రోహిత్ శర్మ మాత్రమైతే కొన్ని రికార్డులు అయితే బద్దలు కొట్టడం జరిగింది. ముఖ్యంగా సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్, వెస్టిండీస్ విధ్వంసకర ఓపెనర్ క్రిస్ గేల్ రికార్డును కూడా బద్దలు కొట్టడం జరిగింది. వీళ్ళన్నిటి రికార్డును బద్దలు కొట్టి రోహిత్ శర్మ ఏమేమి రికార్డులు క్రియేట్ చేశాడు, అదేవిధంగా రెండో వన్డే గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య రెండో వన్డే వచ్చేసరికి కటక్ వేదిక అయితే జరిగింది. ఈ మ్యాచ్ వచ్చేసరికి టీమిండియా 4 వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయం సాధించింది. ఒక మ్యాచ్ మిగిలి ఉండగానైతే ఓడిఐ సిరీస్ అయితే కైవసం చేసుకోవడం జరిగింది. రీసెంట్గా T20 series 4-1తోనే కైవసం చేసుకోగా ఇప్పుడు ఓడిఐ సిరీస్ వచ్చేసరికి 2-0తోనైతే ప్రజెంట్ అయితే కైవసం చేసుకోవడం జరిగింది. ఓవరాల్గా రెండో వన్డేలో వచ్చేసరికి టీమిండియా సమిష్టి ప్రదర్శనతోనే అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. మొదటగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ వచ్చేసరికి నిర్ణీత 50 ఓవర్లో 304 పరుగులు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఇంగ్లాండ్ ఇంత భారీ స్కోర్ చేసిందంటే England top order batsmen, middle order batsmen అద్భుతంగా రాణించడంతోనే ఇంగ్లాండ్ ఇంత భారీ మొత్తంలో అయితే స్కోర్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే బెన్ డకెట్ 65 పరుగులు, జో రూట్ 69 పరుగులతోనే అద్భుతమైనగా రాణించడం జరిగింది. వీళ్ళతో పాటు ఫిల్ సాల్ట్ 26 పరుగులు, హరి బ్రూక్స్ 31 పరుగులు, జోస్ బట్లర్ 34 పరుగులు, లివింగ్స్టోన్ 41 పరుగులు రాణించడంతో ఇంగ్లాండ్ 304 పరుగులు అయితే చేయడం జరిగింది. అనంతరం బ్యాటింగ్ దిగిన టీమిండియా వచ్చేసరికి 44.4 ఓవర్లు అయితే లక్ష్యాన్ని అయితే ఛేదించిందని చెప్పుకోవచ్చు. 6 వికెట్లు కోల్పోయి. టీమిండియా బ్యాటర్లో చూసుకుంటే రోహిత్ శర్మ సూపర్ సెంచరీతో అదరగొట్టగా, అదేవిధంగా శుభ్మన్ గిల్ మాత్రమైతే 60 పరుగులతో సూపర్గా రాణించడం జరిగింది. వాళ్ళిద్దరు తోడుగా శ్రేయస్ అయ్యర్ 44 పరుగులు, అక్షర్ పటేల్ 41 పరుగులు చేయడంతో ఇండియా కేవలం 44.3 ఓవర్లోనే విజయం అయితే దక్కించుకుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో చూసుకుంటే టీమిండియా బ్యాటర్లు కానీ బౌలర్ కానీ సమిష్టి ప్రదర్శనతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అయితే ఇదే మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రమైతే ఒక అరుదైన రికార్డులు అయితే బద్దలు కొట్టడం జరిగింది. ముఖ్యంగా సచిన్ టెండూల్కర్ రికార్డు, అదేవిధంగా రాహుల్ ద్రావిడ్ రికార్డు, వెస్టిండీస్ విధ్వంసకరమైన ఓపెనర్ క్రిస్ గేల్ రికార్డు కూడా బద్దలు కొట్టడం జరిగింది. అయితే రెండో వన్డేలో వచ్చేసరికి మన బాస్ is back అన్నట్టుగా రోహిత్ శర్మ అయితే ఫామ్లోకి రావడం జరిగింది. కేవలం 90 బంతుల్లోనే 119 పరుగులు చేసి టీమిండియా విజయంలో కీ రోల్ అంటే కీ రోల్ పోషించడం చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో రోహిత్ శర్మ batting వైఫల్యం పైన తీవ్ర విమర్శలు చేస్తున్న వారికి మాత్రమైతే రోహిత్ శర్మ బ్యాట్తోనైతే సమాధానం చెప్పడం జరిగింది. ఈ సూపర్ సెంచరీతో ఒక్కొక్కరికైతే నోలు మూయించడం కూడా చెప్పుకోవచ్చు. ఈ సూపర్ సెంచరీతోనే అయితే కొన్ని రోహిత్ శర్మ వచ్చేసరికి కొన్ని రికార్డులు అయితే బద్దలు కొట్టడం జరిగింది. ముఖ్యంగా వెస్టిండీస్ విధ్వంసకర ఓపెనర్ క్రిస్ గేల్ రికార్డ్ని అయితే బద్దలు కొట్టడం జరిగిందని చెప్పుకోవచ్చు. మన రోహిత్ శర్మ వచ్చేసరికి వన్డేలో అత్యధిక సిక్సర్లు కొట్టిన జాబితాలో రెండో ప్లేస్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఇప్పటి వరకు ఆ ప్లేస్లో వచ్చేసరికి క్రిస్ గేల్ వచ్చేసరికి ఉండడం జరిగింది. అయితే ఓవరాల్గా క్రిస్ గేల్ వచ్చేసరికి 301 మ్యాచ్లో 331 సిక్సర్లు అయితే కొట్టడం జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ వచ్చేసరికి 267 మ్యాచ్ల్లోనే 338 సిక్సర్లు కొట్టి క్రిస్ గేల్ రికార్డ్ని అయితే బద్దలు కొట్టడం జరిగింది. అయితే ఓవరాల్గా ఓడిఐ ఫార్మాట్లో అత్యధిక సిక్స్లు బాదిన జాబితాలో టాప్ పొజిషన్లో చూసుకుంటే పాకిస్తాన్ మాజీ ఆటగాడు షాహిన్ ఆఫ్రిది 351 సిక్సర్లతోనైతే టాప్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఆ తర్వాత 338 సిక్సర్లతోనే రోహిత్ శర్మ, ఆ తర్వాత 331 తోటి అయితే క్రిస్ గేల్ అయితే ఉండడం జరిగింది. రోహిత్ శర్మ క్రియేట్ చేసిన రికార్డ్ ఇది ఒకటి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ రికార్డును కూడా రోహిత్ శర్మ అయితే అధిగమించడం జరిగింది. అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లో కలిసి ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగి అత్యధిక రన్స్ చేసిన జాబితాలో రోహిత్ శర్మ మాత్రమైతే సచిన్ టెండూల్కర్ రికార్డు అయితే బద్దలు కొట్టడం జరిగింది. ఓవరాల్గా అన్ని ఫార్మాట్లో కలిసి సచిన్ టెండూల్కర్ గారు వచ్చేసరికి 346 మ్యాచుల్లోనే 48.07 సగటుతోటి 15,335 పరుగులు చేయగా, రోహిత్ శర్మ వచ్చేసరికి కేవలం 343 మ్యాచుల్లోనే 15,404 పరుగులు చేయడం జరిగింది. దీన్ని చూసుకుంటే సచిన్ టెండూల్కర్ రికార్డును అయితే రోహిత్ శర్మ అయితే బద్దలు కొట్టడం జరిగింది ఇంగ్లాండ్తో జరిగిన రెండో ఓడిఐ తోటి. అయితే అన్ని ఫార్మాట్లో కలిసి అత్యధిక రన్స్ చేసిన జాబితాలో చూసుకుంటే మన టీమిండియా విధ్వంసకరమైన ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ అయితే ఉండడం జరిగింది. 15,758 పరుగులతోనైతే టాప్ పొజిషన్లో అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి సచిన్ టెండూల్కర్ రికార్డును అయితే రోహిత్ శర్మ అయితే బ్రేక్ చేయడం జరిగింది. అదేవిధంగా వన్డేలో అత్యధిక పరుగులు చేసిన జాబితాలో చూసుకుంటే మన టీమిండియా తరపున క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ వచ్చేసరికి టాప్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఆ తర్వాత దూసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు ఆ ప్లేస్ లో వచ్చేసరికి టీమిండియా మాజీ క్రికెటర్ రాహుల్ ద్రావిడ్ అయితే ఉండడం జరిగింది. రాహుల్ ద్రావిడ్ వచ్చేసరికి 344 మ్యాచుల్లో 10,989 పరుగులు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ వచ్చేసరికి కేవలం 267 మ్యాచుల్లోనే 10,987 పరుగులు చేసి మన రాహుల్ ద్రావిడ్ రికార్డుని అయితే బ్రేక్ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఒకే మ్యాచ్లో ఫామ్లోకి రావడంతోనే ఇన్ని రికార్డులు అయితే రోహిత్ శర్మ అయితే బద్దలు కొట్టడం జరిగింది. మరి చూద్దాం రాబోయే మ్యాచ్లో మన రోహిత్ శర్మ వచ్చేసరికి ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడతారు అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.